పెట్టాను. సరే, ఆ ప్రభుత్వం తాలూకా గొప్పలు చెప్పుకోనండి. ఆ గొప్పలు ఏమిటో గొప్పలు కాదేంటో ఓ రెండు నెలల్లో నేనైతే ప్రత్యేక ప్రత్యక్షంగా అనుకుంది సంక్రాంతి వరకు దీన్ని మేము మాట్లాడకూడదు, సరే ప్రభుత్వానికి సమయం ఇద్దాంలే అనుకున్నాం. కానీ వంద రోజులు అనుకుని వాళ్ళే ముందు చెప్తున్నప్పటికీ అందుకు ఇప్పుడు మా ఇప్పుడు చెప్పాను ఇవన్నీ కూడా. కనీసం ఆ రెండు పథకాలైనా సరే, అమ్మఒడి, రైతు రైతు భరోసా అవి ఇవ్వండి. మరి మిగతా అంటే కొత్త పథకాలు సరే ఇవ్వాలి కాబట్టి రేపిస్తారు. నేను ఆ రోజు ఇప్పుడు ఎన్నికలైన తర్వాత వచ్చి ఉప ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు. ఆయన ఆయన అయిపోయిన తర్వాత మాట్లాడారు. ఆయన నోటి నుండి రెండు మాట్లాడినారు. ఒకటి డిఎస్సి గురించి, రెండు ఓపీఎస్ గురించి, ఉద్యోగస్తులు ఓపీఎస్ గురించి. ఓపీఎస్ వెంటనే రద్దు చేసేస్తున్నారు. ఏది అది ఉద్యోగస్తుల సమస్య, అది మా అది మా రాజకీయ నాయకుల కంటే సరే వాళ్ళు వాళ్ళు ఆలోచన చేసుకుంటారు. ఆ రద్దు రద్దు అవసరం ఉందా, రద్దు అవసరం లేదా అనేది వాళ్ళు ఆలోచించుకుంటారు. మరి డిఎస్సిది ఆ రోజు ఆరు వే ఆరు వేల రెండు వందల పోస్టుగా వచ్చి మేము వచ్చి నోటిఫికేషన్ ఇచ్చాం, అది రద్దు చేశారు. పదహారు వేలు అన్నారు. ఎప్పుడు డేటు when ప్రక్రియ ఎప్పటి నుంచి షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది? నిన్నట్లోప్పుడే చూస్తే ఆరు వేలు పదహారు వేలు ఉద్యోగాలు ఇచ్చేసాము అని చెప్పని ఓ స్టేట్మెంట్లో ఓ పాసింగ్ ఇది ఇచ్చేయడం ఎట్లా బాబు అనుకున్నాను నేను. నా బుర్ర కన్ఫ్యూజ్ అయిపోయింది. నేను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నానా లేకపోతే ఇంకెక్కడ ఉన్నానని నేను మా పియ్యగా అడిగాను, ఏ ఇది ఏమైనా షెడ్యూల్ గట్రా వచ్చేసి డేట్ అనౌన్స్ చేసంటే, లేదండి ఇంకా డేట్ అనౌన్స్ చేయలేదండి, ఇంకా టెట్టే జరగలేదండి, అది జరిగిన తర్వాత జరుగుతాయండి అన్నారు. సరే మేము నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇచ్చాము, దాన్ని రద్దు చేసాం, టైం ఉంది ఇంకా అవన్నీ చేస్తాము అంటే వేరు, ఇచ్చేసాం. ఏంటి ఇచ్చాడు భాష? సరే అవన్నీ మళ్ళీ డైవర్షన్ పాలిటీ డైవర్షన్ సబ్జెక్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఈ డిస్కషన్లో ప్రధానంగా శ్రీవారికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో దాని మీద సరైన ఎంక్వైరీ జరగాలి. ఒక సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో కానీ లేకపోతే హైకోర్టు ఆధ్వర్యంలో కానీ ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేయాలి. వాస్తవాలు ప్రజలు తెలియాలి. ఎందుకంటే ప్రపంచానికి సంబంధించిన అంశం కాబట్టి, ఇది భగవద్ భగవంతుడికి సంబంధించిన అంశం కాబట్టి అందరం ఆ దేవుని పట్ల అందరూ భక్తులతో ఉన్నాం కాబట్టి, మన మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి, ఇది ఒకరో ఇద్దరో రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం కాదు కాబట్టి దయచేసి జరగాలి, వాస్తవాలు తెలియాలి. ఒకవేళ తప్పు అయితే నిజమైతే శిక్షించబడాలి, తప్పు అయితే అన్ని వ్యక్తి వచ్చి మొత్తం రాష్ట్ర ప్రజానీకానికి ఓపెన్గా దాని క్షమాపణ చెప్పాలి. ఇంకా రెండోసారి ఇంకో మాట్లాడుకున్నప్పుడు అప్పుడు ఈ వంద రోజులు పరిపాలన దాని మీద, అంశాల మీద, వాటి మీద మనం మాట్లాడుకుందాం. ఓకేనా?
సార్, ఈ లడ్డూ దగ్గర ఏమైనా రాజకీయం ఉందా వెనక?
ఏదండి
ఈ లడ్డు వ్యవహారంలో ఏదో పాలిటిక్స్ ఉందా?
పాలిటిక్స్ ఉందా అని అడిగితే నేనేం చెప్తాను? ఎవరైనా రాజకీయ రాజకీయ ఉపన్యాసాలు చేస్తున్నప్పుడు దాన్ని మాట్లాడు. ఇప్పుడు నువ్వు తిరుపతి వెళ్ళి ఏదో ఎంక్వైరీ జరిగి, ఆ ఎంక్వైరీ జరిగిన తర్వాత వచ్చి ఇదిగో రిపోర్ట్లో వచ్చి ఈ రకంగా జరిగిందని చెప్పినని, లేకపోతే నువ్వు తిరుపతి వెళ్తే పడితే ఇది నాసిరకంగా ఉంది ఎందుకు జరిగిందని చెప్పి నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, లేకపోతే మంత్రి హోదాలో వెళ్ళి దాన్ని మాట్లాడే పర్వాలేదు. నువ్వు వేదిక ఏంటి? ఆ వేదిక వంద రోజుల పరిపాలన మీద రాజకీయ వేదిక, ఆ వేదిక మీద నువ్వు చేసిన కామెంట్స్ ఇది ఇది ఎక్కడిది ధర్మైనది? కోట్లాది మంది తాలూకు మనోభావాలతో ఈ రకంగా రాజకీయాలు చేయడం అనేది అది వేదిక, అది అది మాట్లాడడం. వాళ్ళు మిత్ర ఆ మిత్రపక్షాలను ఆలోచించుకోమనండి, మేం కాదు. మళ్ళీ దాన్ని సమర్థించుకోవడానికి మళ్ళీ మాట్లాడడం, దాని మీద పత్రికలు వచ్చి పుంకాలు పుంకాలు రాయడం, ఏమి ఏం మెసేజ్ వెళ్తుంది ఈ దేశంలో?
తమిళనాడు కంపెనీ వాళ్ళు మాకు ఇందులో సంబంధం లేదు, మంచి
సార్ నేను ఇగో వాళ్ళ సంబంధం లేదు ఏంటి ఏదో నందిని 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 నెయ్యి వచ్చి ఏదో పరిశుభ్రత, నందిని నెయ్యి వచ్చినా తమిళనాడు కంపెనీ వచ్చినా లేదు ఉత్తరప్రదేశ్ కంపెనీ వచ్చినా టీటీడీ మాత్రం కంపెనీ పేర్లే చూడవు వాళ్ళు.